Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వ్యవసాయం పనులు చేస్తున్నటువంటి రామాంజనేయులు గారు అయితే అందుబాటులో ఉన్నారు. మరి రీసెంట్గానే మరి పొలాన్ని అయితే మరి వర్షం పడ్డ తర్వాత మరి దున్నారు. మరి అయినప్పటికీ మళ్ళీ తుంగలేసిందని చెప్పేసి మళ్ళీ పాయడానికి వచ్చినటువంటి రామాంజనేయులు గారు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వారికి అయితే మరి మాటలు అయితే రావు కాబట్టి మరి వారి దగ్గర అయితే ఏం డీటెయిల్స్ అయినా తీసుకోవాలన్నా మరి ఆయన సైకతో మాత్రమే చెప్తారు. మరి వారి ఎద్దులు అయితే మరి రీసెంట్గానే కొనుగోలు చేశారు. మరి 2 ఇయర్స్ అవుతుందంట మరి ఓన్లీ. మరి ఆ యొక్క ఎద్దులకు సంబంధించి కూడా వారి డీటెయిల్స్ అయితే ఎలా చెప్తాడో మరి మీరు ఒకసారి కూడా గమనించవచ్చు. మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు కావాలంటే మరి rishi creations YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరు వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మరి మీరు సపోర్ట్ చేస్తేనే మాకు ఇలాంటి వీడియోలు ఎక్కువ మీకు అందించడానికి వీలవుతుంది ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయండి. మంచిగా పని చేస్తాయని చెప్తున్నారు, అండ్ మాటలు రావు అన్నమాట. రీసెంట్గానే కొన్నాడు ఎద్దులు వచ్చి. అన్న మాటలు కూడా టాలెంట్ అనమాట. వ్యవసాయంలో ఏ పనిలో అయినా కూడా ట్రాక్టర్లు అవి ఇవి అవి తయారు చేసేవాడు అగ్గిపెట్టెలతోటి.